దయచేసి అలాగే అందరూ మోకరించండి. అందరం గొప్ప ఆధిక్యత సమయాన్ని బట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి విలువైన విషయాన్ని బట్టి మరొకసారి దేవదేవుని యొక్క కుటుంబాన్ని బట్టి మనం అందరం కలిసి ప్రార్థన చేద్దాం. కుటుంబానికి కావాల్సిన ప్రతి సహాయమును, కుటుంబానికి కావాల్సిన ప్రతి దీవెనను దేవుడు అనుగ్రహించినట్లు, అపారమైనటువంటి కృప ఈ కుటుంబం మీద ఉండునట్లు అందరం కలిసి మనసారా దేవుని స్తుతిస్తూ అందరం కలిసి మనసారా దేవుని నామాన్ని కనపరుచుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభా, మరొకసారి కుటుంబంలో ఉన్నటువంటి నీ బిడలను నాయనా మీరు దీవించండి, మీరు బలపరచండి. నా ప్రభా, ఈ కుటుంబానికి కావాల్సినటువంటి ప్రతి సహాయమును మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. అండవరి నీకు వందనాలు, అండవరి నీకు స్తోత్రాలు. విశ్వాసం ఉంచి మనం అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేస్తున్న మన మధ్యలో దీనక్క ప్రార్థనలు పెట్టాలని మనం చేస్తున్నాం.
స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి, నీకే స్తోత్రాలు నాయన ప్రభా. తండ్రి ఆలోచనకర్త తండ్రి, తండ్రి ప్రభా, మహా ముందుగా తండ్రి నువ్వు వచ్చేవాడు ప్రభా తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం,
అయ్యా ప్రభా, మా చెప్తున్నావు నాయన ప్రభా, నీకే స్తుతులు, నీకే స్తోత్రాలు ప్రభా.
అయ్యా నీకే స్తోత్రం. అందరమే అందరమే విశ్వాసం ఉంచి అందరం కలిసి.
అయ్యా కుటుంబంలో నా ప్రభా ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, ఎక్కడైతే ఇద్దరు
స్తోత్రం నాయన, స్తోత్రం నాయన,
Wonderful God, hallelujah, hallelujah, hallelujah.
ముగ్గురు కూడి అయ్యా నామాన్ని కనపరుస్తున్నారో అక్కడ నేను ఉంటానంటున్నావు ప్రభా. అవును నాయన, నువ్వు ఉన్నావని మేము నమ్ముతున్నాం
స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ప్రభా. నీకు వందనాలు, నీకే స్తోత్రాలు నాయన ప్రభా. అయ్యా అదిగో ప్రభా, రావణమ్మ తండ్రి కుటుంబంలో ప్రభా జ్ఞాపకం చేస్తున్నాను, కుటుంబంలో కీడు ఉన్న ప్రభా అయ్యా ప్రతి శాపాలను తొలగిస్తానంటున్నావు అయ్యా.
ప్రభువా నీకే
నీ రక్తం ద్వారా ప్రతి ఒక్క దోషాలు మీరు తొలగిస్తానంటున్నారయ్యా. అయ్యా నీ రక్తం ఎంతో బలమైంది అయ్యా, నీ రక్తం ఎంతో జయాన్ని ఇచ్చేదయ్యా ప్రభా.
Praise the Lord, hallelujah, hallelujah.
నీకు వందనాలు, నీకే స్తోత్రాలు ప్రభా. అయ్యా కుటుంబం మీద పక్షులు ఎందుకైతే వాళ్ళు ప్రభా అరుస్తున్నాయో మాకైతే తెలియదు ప్రభా.
అయ్యా, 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 అయ్యా,
మీరు జ్ఞాపకం చేస్తానైనా తండ్రి. అయ్యా దేనికి కూడా నువ్వు భయపడకని తండ్రి దేవా, అరవై అది మూడు సార్లు ప్రభా నా తండ్రి మీరు ఎంతగానో భయపడకు భయపడకని నీ బైబిల్లో మీరు చెప్పి ఉన్నారు ప్రభా.
అయ్యా, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
నువ్వు ధైర్యపరచాడు నీ బిడ్డల తండ్రి. నీకు వందనాలు, నీకే స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
కృప కలిగిన దేవా, కృపను కలిగిన దేవా, పరిశుద్ధ ఆత్మ దేవా, ఏ భారాన్నైనా నా మీద మోపమని చెప్తున్నావు నాయనా తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ కుటుంబం మీద కలుగుతున్నట్టు శాపాలు తొలగించయ్యా ప్రభా. అయ్యా కీడును తొలగించమని అడుగుతున్నా ప్రభా.
ప్రభువా నీకే స్తోత్రం, ప్రభువా నీకే స్తోత్రం.
అయ్యా నీ రక్తం ఎంతో అమూల్యమైంది అయ్యా, నీ రక్తం ఎంతో స్వస్థత, ఎంతో బలమైందని మేము నమ్ముతున్నాం ప్రభా.
అయ్యా నీకే స్తోత్రం. సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తి
అది ఎలాంటి దాన్నైనా తొలగిస్తుందని నమ్ముతున్నాను ప్రభా. నీకు వందనాలయ్యా, నీకే స్తోత్రాలనైనా ప్రభా. అయ్యా కుటుంబం మీద వాలుతున్న పక్షులు ప్రభా.
స్తోత్రం. ఉన్నటువంటి
అయ్యా మీరే గద్దించండి అయ్యా, మీరే దూరపరచండి అయ్యా తండ్రి, మీరే ఆయనతో మాట్లాడండి అయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
లోకంలో సృష్టించిన ప్రతిదీ నీకు తెలుసు నాయనా ప్రభా. నీకు వందనాలయ్యా, నీకే స్తోత్రాలైనా తండ్రి. కృప కలిగిన దేవా, కరుణ కలిగిన దేవా, పరిశుద్ధాత్మ దేవా
స్తోత్రం, స్తోత్రం,
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
అయ్యా, ధైర్యం నీ బిడ్డకు దయచేయమని అడుగుతున్నాం ప్రభా. అయ్యా నీ నామంలో తండ్రి వాటిని తొలగించమని మేము అడుగుతున్నాం ప్రభా.
యేసయ్యా, యేసయ్యా, మహిమోన్నతుడా,
యేసయ్యా నీకు వందనాలు, నీకే స్తోత్రాలయ్యా. ఈ కుటుంబం మీద శాపాలని దేవా తొలగించండి, కీడును తొలగించండి
మహిమ
ప్రభువా నీకు
ప్రభా.
స్వరూపుడా,
స్తోత్రం, స్తోత్రం.
నాయనా నీకు వందనాలు, నీకే స్తోత్రాలు ప్రభా.
తండ్రి ప్రభు
అయ్యా నీ రక్తం ఎంతో స్వస్థతని మేము నమ్ముతున్నాం ప్రభా తండ్రి. ప్రతి ఆటంకాన్ని తొలగిస్తావని మేము నమ్ముతున్నాం ప్రభా.
కృప కలిగిన దేవా,
ఆ బిడ్డకు మీరు ధైర్యాన్ని దయచేయమని హస్తాలు ప్రభా నీ పాదాలు గొప్ప చెప్తున్నాను తండ్రి.
కరుణా సంపూర్ణుడా, స్తోత్రం.
అయ్యా కుటుంబంలో ప్రభా బిడ్డకి తండ్రి నీ దేవదూతలను తోడుగా ఉంచండి అయ్యా ప్రభా. నీకు వందనాలు అయ్యా, నీకే స్తోత్రాలు ప్రభా. నీ వందనాలు దేవా, నీకే స్తోత్రాలు ప్రభా. ప్రతి పాటలో దేవా బిడ్డని ఆశీర్వదించు, దీవించు. ఆ బిడ్డ బలహీనతలు యేసు నామములో తొలగించి ఆ బిడ్డకి ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుతున్నాను ప్రభా.
యేసయ్యా,
నీకు వందనాలు దేవా, నీకే స్తోత్రాలు నాయనా తండ్రి.
యేసయ్యా,
యేసయ్యా నీకు వందనాలు, నీకే స్తోత్రాలు ప్రభా. నాయనా నిన్ను వెళ్ళ నీ పరుగు వారిని ప్రేమించమని తండ్రి.
స్తోత్రం, స్తోత్రం,
అయ్యా నువ్వు ఎంతగానో మాట్లాడే దేవుడు ప్రభా నా తండ్రి.
ప్రభువా నీకు వందనాలు, ప్రభువా నీకు వందనాలు.
అయ్యా బిడ్డను ఆదరించండి, ఆ బిడ్డకి కావాల్సిన ప్రతి ఒక్క అవసరతలను ప్రభా నీ నామములో తీర్చమని అడుగుతున్నామయ్యా.
స్తోత్రం,
అవును ప్రభువా,
నీకు మేము అప్పు చెప్తున్నాం తండ్రి. నీకు వందనాలయ్యా, నీకే స్తోత్రాలు ప్రభా తండ్రి.
ప్రభువా నీకు వందనాలు, ప్రభువా నీకు వందనాలు, ప్రభువా నీకు స్తోత్రం,
కృప కలిగిన దేవా, కరుణ కలిగిన దేవా, పరిశుద్ధాత్మ దేవా, అయ్యా యొక్క సమయంలో నాకు ఈ ప్రార్థన ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి పెడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. దేవుడు సంఘ ప్రార్థన, తన బిడ్డ ప్రార్థన ఆలకించి కుటుంబంలో ఉన్నటువంటి చిడుముడులను, భయాలను దేవుడు తొలగించి కుటుంబానికి ధైర్యం, ఆదరణ దయచేయనట్లు ఓసారి మనమందరం రెండు చేతులు పైకెత్తి దేవునికి మనము స్తోత్రం చెబుదాము. స్తోత్రం, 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 స్తోత్రం. సమస్త స్తుతి ఘనత మహిమ ప్రభావములు యుగములు మన దేవునికి చెల్లును గాక. గట్టిగా చెప్పండి చేతులెత్తి హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. దాన్ని ఒకరు ఆ ఫ్యాన్ ఆపు. అది
ఫ్యాన్ ఇచ్చారమ్మా, ఫ్యాన్ ఫ్యాన్
ఆ ఫ్యాన్ స్విచ్ ఆపండి ఒకరు.
అది
ప్లగ్ పెడతా అలా స్విచ్ ఆఫ్ అవుతుంది.
తగ్గించావా?
దాన్ని ఆపేసింది.
ఇదా?
దాని పక్కన లీక్ అయిపోయింది.
ఏదో చూడు
అది కాదు.
రివర్స్లో కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. రైట్. చక్కగా దేవుణ్ణి స్తుతించే భాగ్యాన్ని, దేవుణ్ణి గణపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు ప్రసాదించాడు. అందుని బట్టి నీకు స్తోత్రం. ఆ అక్కల కుటుంబంలో ఈరోజు ఆ ఈ ప్రార్థనా కార్యక్రమానికి దేవుడు మనకు మంచి అవకాశాన్ని ఇచ్చాడు. ఆ ఈరోజు శుక్రవారం అధ్యాయంలో మూడవ వచనాన్ని చదువుదాం. మూడవ వచనం.
చదవగలిగినాను.
చూపు తండ్రి
సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు
ఆదరణను అనుగ్రహించును. దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు యేసు తండ్రి అయినను దేవుడు స్తుతింపబడునుగాక.
తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. ఆమేన్ చెప్పలేదే, స్తుతించబడునుగాక. ప్రార్థన చేద్దాం, వాక్యం కొరకు ప్రార్థన చేద్దాం. ఈ పూట దేవుని మాటలు మనం వినేదానికి వాక్యం కొరకు ప్రార్థన చేద్దాం. ఇజ్రాయేల్ ప్రార్థన. యేసయ్యా
ప్రభు, దినాన్ని మమ్మల్ని అందరినీ ఇక్కడ సమకూర్చినందుకు నీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకునే వారు ఉన్నామయ్యా.
గొప్ప దేవా స్తోత్రం.
ఇదిగో తండ్రి యేసయ్య, ఈ రోజు మాతో ప్రభా ఏమైతే మీరు మాట్లాడబోతున్నారు,
ఆండవరే స్తోత్రం.
తెలియపరచబోతూ ఉన్నారో ప్రభా, ఈ మాటలను బట్టి ప్రభా నీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకునే వారు ఉన్నామయ్యా. ఇదిగోనైనా మీరు చెప్పే
స్తోత్రం.
ఓ నా ప్రభువా,
ప్రతి మాటను ప్రభా మేము మర్చిపోయేవారు కాదు నాయనా. మా హృదయాల్లో భద్రపరచుకునైనా ప్రభా నడుచుకున్నట్టునైనా మాకు సహాయం దయచేయమని దయచేయమని అడుగుతున్నామయ్యా.
ఓ నా ప్రభువా,
ఇదిగో ప్రభా, మీరు చెప్పే ప్రతి మాటనైనా మా హృదయాల్లో భద్రపరచుకుని ప్రభా నడుచుకున్నట్టు మాకు సహాయం దయచేయండి అయ్యా.
అవును ప్రభువా, నీకు స్తోత్రం.
ఇదిగోనైనా తండ్రి యేసయ్య.